ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే కొట్లాట చరిత్ర జరుగుతాయి. నీ ఊరేవదిరే,
నీ పేరేది?
నీ తావేది?
నీ తల మీది?
ఊరు తావు తెలుగులోను నువ్వు మాతో ఖైదుకేస్తావా?
మా రాజ్యానికి వచ్చి నా ఊరు పేరు తావు తలమడుగుతున్నారా? అలా రాడికి చెప్పినారా? ఒరే నీళ్ళు పెట్టే బల్ల కళ్ళు మంటుంది, పిల్లకి తగిన తీరుడు నాద మండల కాస్త మండల మధ్య నాదిరి పట్టు పుట్టి పొత్తు కుంకే లోపల నాదిరి. ఒరే రాజులారా, ఢిల్లీ మడ్డ బల గల్లు గల్లు పట్టు నాయకుడికి వేరే కచ్చేరి. అటువంటి ఢిల్లీ వేరే కచ్చేరు కనుక తీరుడు ఉన్నా టెంపుల్ సుల్తాన్ అని పేరు పొంది ఉన్నా ఎంతలుగా సేపు మండలం అంతా పొత్తు పట్టు పొత్తు కుక్కే లోపల నాదిన దర్బారు.
ఢిల్లీ అంటే గల్లు గల్లు ఉంటుందా? మా చెంచుకోట ఏముంటుంది తెలుసా?
మేమెవరో తెలియక
ఏయ్ రనుము రనుము రణమంటుందయ్యా రామచంజీ కోట మాది. రనుముల పుట్టిన రాజులున్నామే రామరాజులే రా మేము. సూర్యచంద్రరాజు.
మేము ఎప్పుడు ఏడ చూసినా రణము రణమంటుంది నా యొక్క రామచంద్ర కోట. అట్టి రామరాజులు నువ్వుగా ఏమిరా మాకు జాబు రాస్తావు నువ్వు?
ఏయ్ సూర్యచంద్రరాజు పేరు చెప్తే చుక్కలు రాలను, ధరణచంద్రరాజు పేరు చెప్తే దండుకూలును. ఇటువంటి పరాక్రమం చేత మేము కూడా జన్మించి ఉన్నాం.
ఒరే రాజులారా, మీరు నా సభాముఖానికి వచ్చి ఇంత విర్రవీగుచున్నారు. నా గుర్రమ పిల్ల ప్రతాపం ఎర్రుంగక్క ఇటువంటి పాటలు పాడుచున్నారా? ఒరే ఎందరెందరు రాజులు వచ్చి నా గుర్రమును పట్టాలేక, ఎందరెందరు రాజులు వచ్చి నా గుర్రమును పట్టాలేక, మూడు ఏళ్ళ ముచ్చకైతులు అనుభవిస్తూ ఉన్న మన తూర్పు సమ తొరక బిడ్డల నా గుర్రమును పట్టాలేక. ఒరే బాలచంద్ర, ఏడు ఏళ్ళ ఎండి ఖైదులు అనుభవిస్తూ ఉన్న ఒరే రాజులారా, ఎందరందరూ రాజులు వచ్చి నా గుర్రాన్ని పట్టలేక మూడు ఏళ్ళ వచ్చ ఖైదులు నాలుగేళ్ళ నైన్ ఖైదులు అనుభవిస్తున్నారు.
ఏయ్ అహం ఏంటి మాటలు పలుకుచున్నావే టిప్పుల సుల్తాను నీవు?
నీవు ఎంత, నీ గుర్రము ఎంత, ఇప్పుడు చూసేదము మేము.
నువ్వు
ఊరి సంత బంగారుల సప్పరమేసే చేపల మీద పడవా నీవు? అంగడి వీధుల సప్పరమేసే ఆకుల మీద పడవా నీవు? నీవు ఎంత, నీ గుర్రము ఎంత, ఇప్పుడు చూసేదము మేము. ఏయ్ టిప్పుల్ సుల్తాన్, నీవు ఎంత, నీ గుర్రము ఎంత?
రాజులారా, ఏమ
ఇట్లాంటి మాటలు కొట్లాటలు వస్తాయి. ఖైదు పేరు ఎత్తిన జలుపుల కోపగాలము.
ఏటి మాట పలుకుతున్నావు? రసంత పదాలు సపరమేసి షాపులమ్మే బడవ నువ్వు.
గబ్బు చేపలు అమ్ముకుని లభ్యవానికి ఇంత దర్బారా?
ఓ రాజులారా, వచ్చి జాబు రాసినది నేను, వచ్చినది మీరు. ఒట్టి మాటలతో కాలక్షేపమేలా. ఒక్కవేళ నా గుర్రాన్ని బట్టి సవారు కావించిన మీకు ఇచ్చే బహుమతులేమో తెలుసు ఉన్నదా? అలాగే ఆలకించబడరా. నా గుర్రాన్ని బట్టి సవారు తోలితే ఈనాము ఐదా కోట మైదాపురమే ఈనాము నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే ఈనాము అని పట్టిన కత్తి ఎక్కిన గురము ఈనాము ఇస్తారా? నా కూతురు నాది పట్టపురాని ఈనాము. ఒరే రాజారా, ఒక్కవేళ నా గుర్రాన్ని బట్టి సవారు కావించిన ఐదా కోట మైదా పురము, నాలుగు రాజ్యముల ఒక్క రాజ్యము, నేను ఎక్కిన గురము, పట్టిన కత్తి అది ఇదును కాక నా ముద్దులు కూతురు పట్టపురాణమనిచ్చి నీకు వివాహం చేస్తాను.
బలా
ఎటువంటి బహుమతులు అన్నాయా ఇవి?
శభాష్ తమ్ముడా, శభాష్.
చూడగా చాలా బాహుగా ఉన్నాయి కదా బహుమతులు.
అవును కదా తమ్ముడా.
ఆ
రాజారా, నా బహుమతుల మృగాల చాలా పక్క పక్క నవ్వి తై తక్కలాడుచున్నారేమో.
అవును
ఒకవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపడతా నేను విధించే శిక్షలేమో తెలుసు ఉన్నదా? అలాగే ఆలకించుకున్నాను. నా గుర్రాన్ని పట్టక సోలిపోతే రాజులారా, కిల్ల కిల్ల సంఖ్యల వేతురా రాజులారా మీకు నేను మూడు ఏళ్ళు రాబుచ్చి ఖైదీలు మిమ్మల్ని
కాదులే.
ఏడు ఏళ్ళు రా ఎండు ఖైదీలో మిమ్మల్ని తోసేది, తప్పక పన్నెండేళ్ళ ఖైదీలు మిమ్మల్ని తోసేది నేను. ఒరే రాజులారా, ఒకవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలి పైన ఆకిబేడలు లాకిబేడలు వేస్తా, కీళ్ళు కీళ్ళ సంఖ్యలు వేస్తా, చేతులకు బేడలు వేసి మూడు ఏళ్ళ ముచ్చ ఖైదులు, లే నాలుగేళ్ల నల్ల ఖైదులు, ఏడు ఏళ్ళ ఎండు ఖైదులు, తప్పక పన్నెండేళ్ల ఖైదులు కట్టుకట్టు దోస్తా.
సోలు పైన వేసి మీ తాతనే ఏయ్ ఒరే ఖైదు పేరు నాకెత్తది పడవా భలే కోపగాడు.
ఐదు పేరును ఎంత పడవలే కోపగాళ్ళు మేము రెండు మూడు మూడు వంతుందయ్యా రామచంద్ర కోట మాది.
దొరికివాని దవలత్తు మధ్యాహ్నమే కదరా బడవా.
నా మధ్యాహ్నమే కదా ఇప్పుడు ఇప్పుడు
ఏయ్ ఖైదీ పేరెత్తిన భలే కోపగాడు నేను. సంత బజారులో చప్పరమేసి చేపలమ్మే బడవ, ఒట్టి చేపలు అమ్ముకుంటే బడవకి ఎంతరా దర్బారు. ఏయ్ తురకవాని దవలత్తు మధ్యాహ్నమే కదా, ఆ మధ్యాహ్న దవలత్తు ఏయ్ ఇప్పుడే మరణం చేస్తా.
నా రాజ్యానికి వచ్చి నా తురక వారి దవలత్తు ఎత్తి పలుకుతున్నారా?
అవురా
ఓరా రాజులారా, నా ముసలమల దవలత్తు ఎత్తు తెలుసుకున్నదా? విను. ముసలమల్ల దవలత్తునాయన ఎత్తి పలుకుతారా? ముసలమల్ల దవలత్తునాయన మల్లెలు నేను మల్లెలు మంతులు కురిపిస్తా నేను. రాజులు రాజ్యాల పైన దారులు దొరసానుల పైన. ఒరే రాజులారా, ముసలమల్ల దవలత మోనాల మధ్యాహ్నమైన మల్లెలు కురిపిస్తా. రాజులు రాజ్యాల పైన, దొరలు దొరసానుల పైన దొరతనమే లేదురా.
ఓరి టీపరుస్తాను, నా యొక్క ప్రతాపం ఎరుగుక ఇటువంటి మాటలు పలుకుతున్నావు.
ఏమి
ఏయ్ ఒరి పుట్టింది పులి కడుపుల పూల తెచ్చివార మనగా మేము.
పుట్టింది పులి కడుపుల పుల్ల చెంచువారు మయ్యా మేము.
ఒరే రోషం ఎక్కువ రాజం ఎక్కువ రసమత్రోడేరా నేను.
జాతి ఎక్కువ రోసం ఎక్కువ జంజి కోటలో మాది.
ఒరే అదిరికుండే నా బెదిరితనము నా జాతిని లేదేమి ఇప్పుడు. ఏయ్ పుట్టింది పులి కడుపు లోపల ఈ చెంజివారం అనగా జాతి ఎక్కువ రోషం ఎక్కువ ఈ రసపత్రవానికి. అదిరి గుండె బెదిరి తనము ఈ జాతి లేదురా, నువ్వేమో చేయగలవురా రే. నువ్వు ఎట్లా గుర్రాన్ని మేపి ఉన్నావు? తక్షణమే పిలిపిస్తావా లేదా ఆడదని చీర కట్టుకొని లోపలికి పోతావా?
పరిపరి బ్రాహ్మణ జాలకున్నారు కదా,
ఎంత చెప్పినా విన్నవించాలము.
వినేది లేదు.
ఇప్పుడే నా గుర్రం ప్రవేశపెట్టేదను. ఈ పంగనామాల దాసప్ప గారి ప్రతాపం మేము నేను చూసేదను.
ఏ నువ్వు ఎట్లా గుర్రాన్ని మేపి ఉన్నావు మేము చూసేదము.
అవురా మహమ్మద్రే నారాయణ, ఇప్పుడే మన గుర్రపలకి వెళ్ళి మన గుర్రపలను తీసుకుని రా.
అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళే. ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు. ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే ఒక పాట. ఓ ఓ ఆ ఉబ్బులకే నాకు సరిపడింది. ఓ మనకి గుర్రం వద్దు అమ్మాయి.
ఏమరా? ఏ గుర్రాన్ని ఎందుకనమ్మా అమ్మాలి?
ఈ మనము ఈ గుర్రం తెచ్చినప్పుడు ఎన్ని కాళ్ళు ఉండింది?
గుర్రానికి ఎన్ని కాళ్ళు ఉంటాయి? నాలుగు ఉంటాయి.
ఇప్పుడు ఐదు ఉన్నాయి.
ఐదు ఎక్కడ ఉందిరా?
ఓ దేకో
లే సరే, అది కాలు కాదురా లే, అది పురుషాంగము.
మరి పురుషాంగం అంటే
అరే బేటా వచ్చాపోసేది.
ఇప్పుడు అదే అడ్డం కోసేస్తేమే
లే గుర్రము చచ్చిపోతుందిరా.
చచ్చిపోతుందా? గుడ్డి గుర్రం ఇదే, మెల్లకన్ను గుర్రము.
అది ఏ మాట్లాడుతున్నాడు కదా, యాళ్ళు నువ్వు ఏడ్సా.